తెలుగు శ్రోతలకు స్వాగతమండి. అన్నయ్య, నాన్నకి నెల రోజుల నుంచి ఆరోగ్యం బాగాలేదు. దగ్గు, జ్వరం విడవకుండా వస్తున్నాయి. గవర్నమెంట్ హాస్పిటల్లో చూపిస్తే నిమోనియా అన్నాడు డాక్టర్. పరిస్థితి సీరియస్గానే ఉంది. నీకు ఉత్తరం రాస్తానని అమ్మ అన్నా నాన్న వద్దన్నారు. వాళ్ళిద్దరికీ తెలియకుండా నేనే రాస్తున్నాను. దాదాపు 2 సంవత్సరాల నుంచి నువ్వు ఇటువైపు రావటం లేదు. ఇక్కడి విషయాలు కూడా పట్టించుకోవడం లేదు. నీకింత కోపం రావడానికి గల కారణం ఏమిటో నువ్వే మనసు పెట్టి కాస్త ఆలోచించన్నయ్యా. ఇల్లు రిపేరు చేయించమని నాన్నకి నువ్విచ్చిన 50,000 మేము వాడుకున్నామనేగా నీ కోపమంతా. వ్యాపారంలో పెట్టుబడి పెట్టాం, కలిసొస్తుందేమో తిరిగి ఇచ్చేద్దామనుకున్నాం. కానీ అలా జరగలేదు. అందుకు నువ్వు బావని నానా మాటలు అని ఇంట్లో నుంచి వచ్చేసిన వాడివి. మళ్ళీ ఇటువైపు రాలేదు. నాన్న మీద ప్రేమ ప్రేమ అంటావు. ఇదేనా అన్నయ్యా నీ ప్రేమ? 50,000 అనగా ఎంత? నీది వదినది కలిపితే 2 నెలల జీతం అవ్వదు. నిద్రలో నుంచి ఒక్కసారి ఉలిక్కిపడి లేచినట్టయింది ప్రహ్లాద్ పరిస్థితి. తండ్రికి ఒంట్లో సరిగ్గా లేదన్న ఒక్క విషయం తప్పిస్తే ఇంకేది మనసుకెక్కటం లేదు. ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బు ఇల్లు బాగు చేయించుకుని తండ్రి సుఖపడతాడని ఇస్తే దాన్ని పద్మ భర్త అనుభవరాహిత్యంతో తగలేశాడని అప్పట్లో తనకి రావలసిన దానికన్నా ఎక్కువే వచ్చింది కోపం. అలా ఇచ్చినందుకు తండ్రిని, అతనిది కాని డబ్బుని వాడుకున్నందుకు పద్మ భర్తని, వాళ్ళిద్దరినీ వెనకేసుకొచ్చినందుకు తల్లిని, అందరినీ మాటలని వచ్చాడు. మనసు విరిగినట్టయి మళ్ళీ ఇంకా వెళ్ళలేదు. ఇప్పుడీ ఉత్తరం. ఏమిటా ఉత్తరం? ఎక్కడి నుంచి? పని ముగించుకుని వంటింట్లో నుంచి వస్తూ అడిగింది రాధ, అతని భార్య. ఇంకా ఈ రోజుల్లో ఉత్తరాలు రాసేవాళ్లు ఎవరు అన్న ప్రశ్నతో కూడిన చిరునవ్వు ఆమె పెదవుల మీద. పద్మ రాసింది, నాన్నకి న్యూమోనియా అట. ఆమె పెదాల మీది నవ్వు మాయమయ్యింది. స్వల్పంగా ఆతృత, బాధ చోటు చేసుకున్నాయి ముఖంలో. ఎప్పటినుంచి? ఇప్పుడెలా ఉందట? అడిగింది క్లుప్తంగా. పరిస్థితి చెప్పి, ప్రయాణానికి సర్దు, నేను వెళ్ళి ట్రైన్ రిజర్వేషన్ ఏమైనా దొరుకుతుందేమో ప్రయత్నించొస్తాను అన్నాడు ప్రహ్లాద్. అరగంటలో తిరిగొచ్చాడు. రిజర్వేషన్ దొరకలేదని. జనరల్ కంపార్ట్మెంట్లో పిల్లల్ని పెట్టుకుని వెళ్ళలేం, బస్సులో వెళ్ళిపోదాం అన్నాడు. రాధ తల ఊపింది. స్కూల్లో చెప్పి వాళ్ళని తీసుకొస్తాను. మళ్లీ వెళ్ళాడు. చాలా ఆందోళనగా ఉంది అతనికి. ఎలా ఉందో అక్కడ. తను వెళ్లే వరకు బ్రతుకుతాడా? ఒక్కసారి ఆయన్ని చూడగలుగుతాడా? చూసి తన కోపం ఆయన మీద కాదని, తమ కుటుంబాన్ని తొలుస్తున్న చీడపురుగు లాంటి ఆ వ్యక్తి మీద అని, అతన్ని వదిలేసొస్తే పద్మ కోసం తను ఏమైనా చేయగలడని నచ్చజెప్పాలి. అతని సహచర్యంలో పద్మ కూడా సంస్కారాన్ని మర్చిపోయింది. అతడు ఆలోచనల్లో పడి స్కూలు దాటిపోయింది, చూడలేదు. మళ్లీ వెనక్కొచ్చాడు. హెడ్ మిస్సెస్తో మాట్లాడి వాళ్ళని తీసుకుని ఇంటికొచ్చేసరికి రాధ అన్నీ రెడీ చేసి తను కూడా తయారై ఉంది. మరో పావు గంటలో నలుగురు బస్సులో ఉన్నారు. పిల్లలకి ముందే చెప్పి ఉంచింది రాధ.
తాతగారికి ఒంట్లో బాగాలేదు, అందుకని డాడీని ఊరికే ప్రశ్నలతో విసిగించకూడదు అని. అయితే వాళ్ళు కూడా ముందుగానే తమ అనుమానాలని తీర్చేసుకున్నారు. డాడీ ఇప్పుడు ఏడుస్తారా? ఏడిస్తే ఎవరు ఓదార్చాలి అనేది అందులో ముఖ్యమైనవి. రాధ నవ్వింది. పెద్దవాళ్లు ఏడవరు చెప్పింది. వాళ్ళు అపనమ్మకంగా చూసిన ప్రహ్లాద్ని చూశాక నమ్మారు. తల్లి మాట ప్రకారం అతన్నేమి మాటలతో విసిగించకుండా తమ కాలక్షేపం తామే చేసుకున్నారు. కొద్దిసేపు విండోలో నుంచి బయటికి చూశారు. తమతో తెచ్చుకున్న కామిక్ బుక్స్ చదువుకున్నారు. తల్లి కొనిచ్చిన పాప్కార్న్ తిన్నారు. ఇంకేమీ చేసేందుకు తోచక తండ్రి ఒళ్ళో ఒకరు, తల్లి ఒళ్ళో ఒకరు పడి నిద్రపోయారు. చాలా అస్థిమితంగా ఉన్నాడు ప్రహ్లాద్. తండ్రికి అక్కడ ఎలా ఉందో తెలీదు. ఫోన్ చేసినా నెంబర్ కలవటం లేదు. మారిందో లేక సిమ్ కార్డు మార్చుకున్నారు. ఆధునిక ప్రపంచం మనిషిని ఎంత దగ్గరికి చేరుస్తుందో అంత దూరానికి విసిరేస్తోంది. అక్కడి నుంచి వచ్చాక మీరు ఫోన్ అయినా చేసి మంచి చెడు కనుక్కోవాల్సింది. వెళ్ళినా వెళ్ళకపోయినా విషయాలు తెలిసేవి అంది రాధ అతని మనసు చదివినట్టు. ఒక్క క్షణం సేపు మాట్లాడలేదు ప్రహ్లాద్. తర్వాత నెమ్మదిగా అన్నాడు, ఆ మనిషిని చూస్తే నాకు చాలా ఎలర్జీ రాధ. ఎవరైనా అసలంత బాధ్యతారహితంగా ఎలా ఉండగలరో నాకు అర్థం కాదు. ఉద్యోగం చెయ్యడు, భార్యని పోషించాల్సిన బాధ్యత అతనిదేనని తెలుసుకోడు. పోనీ ఇద్దరూ నాన్నగారి దగ్గరుంటున్నారు. ఆయనకి అమ్మకి సహాయంగా ఉంటారా అంటే అది లేదు. మన దగ్గరికి తీసుకొచ్చి ఈ పెద్ద వయసులో చూసుకుందామంటే ఆ ఇద్దరినీ వదిలిపెట్టి వాళ్ళు రారు. రకరకాల వ్యాపారాలు చేసి నాన్నగారి డబ్బంతా తగలేశాడు. నేను కూడా మొదట్లో కొద్దిగా ఇచ్చాను. 2-3 చోట్ల ఉద్యోగాలు కూడా వేయించాను. వ్యాపారంలో ప్రావీణ్యత లేనప్పుడు ఉద్యోగంలోనైనా నిలదొక్కుకోవాలా? అది లేదు. స్థిరత్వం లేని మనిషి. అతని గొంతులో నిరసన. పద్మకి అతనికి ఎలా పరిచయం? కుతూహలంగా అడిగింది రాధ. చిన్నగా నిట్టూర్చాడు ప్రహ్లాద్. రాధకి కొంతవరకు తెలుసు. పద్మది విశాల్ది పెద్దలు చేసిన ప్రేమ పెళ్లి. తనకన్నా చాలా ముందే వాళ్ల పెళ్ళయింది. తన పెళ్లిలో వాళ్ల గురించి రకరకాలుగా చెప్పుకున్నారు. ముఖ్యంగా విశాల్ గురించి. అత్తగారింట్లో వాతావరణం ఎలా ఉండబోతోందోనని చాలా భయం వేసింది తనకి. కానీ అక్కడి వ్యక్తులంతా స్వతహాగా మంచివాళ్లు. పెళ్ళప్పుడు గాని తర్వాత గాని పెట్టుపోతల గురించి, తెలిసి తెలియక జరిగిన పొరపాట్ల గురించి ఎప్పుడూ ఎత్తి చూపలేదు. మామగారిని చూడగానే గౌరవం కలిగింది. చెయ్యెత్తి నమస్కరించాలని అనిపించే వ్యక్తిత్వం, వాత్సల్యం చూపిస్తాడు. రిటైర్ అయిపోయినా తమ నుంచి ఏమీ ఆశించలేదు. అది గొప్ప విషయం. వాళ్ల జీవితం వాళ్లది, తమ జీవితం తమది అనే నిర్దిష్టమైన గీత ఎవరో గీసినట్టు.
మేమిద్దరం అంటే నేను చెల్లి బాగా చదువుకుని వృద్ధిలోకి రావాలని ఆశగా ఉండేది. తను ఆడపిల్లని అనే భేదభావం ఎప్పుడూ చూడలేదు. ఇంటర్ దాకా బాగానే చదివింది. తర్వాత మా కాలేజీలు వేరయ్యాయి. విశాల్ వాళ్ల కాలేజీలో పార్ట్ టైం లెక్చరర్గా చేసేవాడు. ఇద్దరికీ ఎలా పరిచయమైందో మరి బాగా రూమర్స్ వచ్చాయి. వెంటనే వాళ్ళు పెళ్లి చేయడం తప్పనిసరైపోయింది. 17-18 ఏళ్ల వయసులో ప్రేమేంటి? మగవాణ్ణి మగవాడిగా విశ్లేషించి చూడ్డం ఆడపిల్లల మధ్యనైతే అది స్నేహం, ఆడ మగ అయితే అదే స్నేహం మరో కోణాన్ని బహిర్గతపరుస్తుంది. చాలా ప్రమాదకరమైన వయసది. ఆడపిల్లలు చాలా తొందరగా చేయి జారిపోతారు. పోస్ట్ గ్రాడ్యుయేటు, పార్ట్ టైముదైనా ఏదో ఒక ఉద్యోగం అంటూ ఉంది. రెగ్యులర్ కాకపోతుందా అనుకున్నాం. అతని పేరెంట్స్ కూడా అలాగే అన్నారు. బాగా చదువుకున్న కుటుంబం. అది చూసే వాళ్ల మాటలు నమ్మి పెళ్లి చేశాం. కానీ అతను స్థిరుడు కాదు. అది వాళ్లకి తెలుసు, దాచిపెట్టారు. దానికి తగ్గట్టు పద్మది బాగా చిన్న వయసు, అనుభవరాహిత్యం. వాళ్ళు పట్టించుకునేవారు కాదు. నాన్నలా వదిలిపెట్టలేకపోయారు. ఇంకా ఎంతకాలం అంటా ఇలా? దానికి జవాబు ప్రహ్లాద్ దగ్గర లేదు. ఆ ప్రశ్న అతన్ని చాలా కాలంగా అతన్ని బాధిస్తున్నదే. నిశ్శబ్దంగా సీట్లో వెనక్కి ఒరిగాడు. రాధ ఇంకా అతన్ని మాట్లాడించే ప్రయత్నం చేయలేదు. బస్సు ఊరు చేరేసరికి తెల్లవారింది. ఆటో మాట్లాడుకుని ఇంటికెళ్ళా. ఇంకా ఎవ్వరూ నిద్రలేవలేదు. తలుపు తడితే తల్లి తీసింది. ఇల్లు సగం కూలిన ప్రహరీ, విరిగిన గేటు, ఒక భాగం పూర్తిగా కూలి మొండి గోడలు తేలిన పెంకుటిల్లు. మిగిలినవి 3 గదులు. వీధి గదిలోకి గాలి వెలుతురు బాగా వస్తాయి. దాన్ని పద్మ వాళ్ళు వాడుకుంటున్నారు. తర్వాతది అన్నీ బావున్న రోజుల్లో స్టోర్ రూమ్గా ఉండేది. అందులో ప్రహ్లాద్ తండ్రిని పడుకోబెట్టారు. అంతా చీకటి చీకటిగా ఉంది. దాని వెనకది వంటగది. ఇంటిని, ఇంట్లోని మనుషుల్ని అలా చూసేసరికి ప్రహ్లాద్ మనసంతా వికలమైంది. రాధకి అలానే అనిపించింది. మనం ఎంతో గౌరవించేవాళ్లు తక్కువగా బ్రతుకుతూ ఉంటే చూసి తట్టుకోవటం అందరికీ సాధ్యపడదు. చెట్టంత మనిషి, టీచర్గా స్కూల్లోనూ తండ్రిగా ఇంట్లోనూ తన గాంభీర్యంతో అందరినీ ఆకట్టుకున్న వ్యక్తి నవారు మంచంలో మునగదీసుకుని మూలుగుతూ పడుకోవడం చూసేసరికి చలించిపోయాడు. ఏంటమ్మా ఇది? నాన్నకిలా ఉంటే నాకు కనీసం ఫోన్ అయినా చేయలేదే? తల్లిని నిలదీశాడు. ఆవిడ ఏమీ మాట్లాడలేదు. ఏం చెప్పాలో తోచలేదు. ఎలా తెలిసింది? పద్మ రాసిందా అని అడిగింది. అతను తల ఊపాడు. ఏం మాట్లాడాలన్నా ఆవిడకి సంకోచంగా అనిపిస్తోంది. అతను డబ్బుకి గొడవ చేస్తాడేమోనని. ఇంతకి ముందు అతనిలో అలాంటి భేదభావం లేదు. పెళ్ళయ్యాక కొత్తగా వచ్చింది. ఓరగా రాధని చూసింది. చురుక్కుమనిపించింది రాధకు ఆ చూపి. పద్మ లేచి వాళ్ళ దగ్గరకొచ్చింది. తనే ముందు పలకరించింది. విశాల్ మాత్రం బావమరిది తనని మాట్లాడిస్తాడని ఆశించాడు. ప్రహ్లాద్ అలాంటి ప్రయత్నం ఏదీ చేయకపోవటంతో ముఖం ముడుచుకున్నాడు.
తండ్రిని మంచి డాక్టర్కి చూపించాడు ప్రహ్లాద్. ఆయన సలహా మీద ప్రైవేట్ నర్సింగ్ హోంలో చేర్పించాడు. ఊళ్ళోకెల్లా ఖరీదైన నర్సింగ్ హోం అది. కొడుకలా అన్నీ చూసుకుంటూ ఉంటే మనసులో ఉన్న దిగులంతా చేత్తో తీసేసినట్టు అనిపించింది శ్యామలమ్మకి. మరోవైపున రాధ చేతిలో పని అందుకుని పని అందుకుని చేస్తూ ఉంటే పిల్లలు ఎలాంటి భేషజం లేకుండా ఆప్యాయతతో అల్లుకుపోతున్నారు. కోడలి మీద కోపం చాలా వరకు తగ్గిపోయింది. ఎవరు మాత్రం కష్టపడి సంపాదించుకున్న డబ్బుని అన్యాక్రాంతం చేయాలనుకుంటారు అనుకుంది మనసు సరిపెట్టుకుని. ప్రహ్లాద్ తండ్రిని డిశ్చార్జ్ చేశారు. వెనకటి ఓపిక లేకపోయినా మనిషి చాలా వరకు కోలుకున్నట్టే. తన కోసం అంతగా ఆరాటపడుతున్న కొడుకుని చూసి ఆయన మనసు సంతోషంతో నిండిపోయింది. అంతలోనే అపరాధ భావన, తన మీద పరుచుకున్న విషాద ఛాయలు అతని దాకా కూడా విస్తరిస్తున్నాయేమోనని చాలా బాధ అనిపించింది. పెద్దవారయ్యారు, ఇంకా మీరిక్కడెందుకు ఎందుకు నాన్నా, నా దగ్గరకు వచ్చేయండి అన్నాడు ప్రహ్లాద్. ఆయనే మాట్లాడకముందే తల్లి జవాబిచ్చింది. అలా ఎలా కుదురుతుందిరా? పద్మ భర్తకి ఇప్పటికింకా సరైన ఉద్యోగమే లేదు. అందరం కలిసి ఒక దగ్గరుంటున్నాం కాబట్టి ఇబ్బంది లేకుండా గడిచిపోతోంది అంది. పద్మ అక్కడే ఉంది. విశాల్ ఎక్కడికో వెళ్ళాడు. ప్రహ్లాద్ ఆమెను చూశాడు. గుండెలో అనిర్వచనీయమైన బాధ. చెల్లెలు తీసుకున్న పొరపాటు నిర్ణయం వల్ల బ్రతుకులు ఎలా తారుమారయ్యాయి. బాధ్యతలన్నీ తీర్చుకుని జీవితపు చరమాంకాన్ని పెన్షన్ బెనిఫిట్స్తో ఎంతో నిశ్చింతంగా గడపాల్సిన తండ్రి ఇప్పటికీ సమస్యలతో సతమతమవుతున్నాడు. ఎంతకాలం పద్మ ఇలా నాన్న మీద ఆధారపడి? నాన్న బాగా పెద్దవారయ్యారు, ఇంకా ఎంతకాలం మిమ్మల్ని పోషిస్తారు? ఏం ఆలోచించుకున్నారు? సూటిగా అడిగాడు. ఏం చేయమంటావన్నయ్యా, నాన్న మీద ఆధారపడి ఉండటం మాకు మాత్రం ఇష్టమా? ఏ వ్యాపారం మొదలు పెడితే అందులోనే నష్టం వస్తుంది. తను కూడా ఎంతో బాధపడుతున్నారు అంది పద్మ. వ్యాపారం చెయ్యాలంటే అనుభవం కావాలి, లౌక్యం కావాలి. అవి లేకుండా చేతులు కాల్చుకోవటం దేనికి? ఇప్పటికీ ఎంత డబ్బు తగలేశారు? నిర్మోహమాటంగా అడిగాడు ప్రసాద్. చెల్లెలి బాధ్యతారహితమైన జవాబుకి కోపం ఉబికొచ్చింది. పద్మ తలంచుకుంది. ఇప్పటికీ నేను అదే మాట చెప్తున్నాను. అతన్ని వదిలిపెట్టి నాతో రా, చిన్నదో పెద్దదో ఒక ఉద్యోగం వేయిస్తాను. నిలదొక్కునేదాకా ఓపిక పట్టు. ఆ తర్వాత నువ్వు మీ ఆయన మీ ఇష్టం అన్నాడు. అతన్ని వదిలేసి అదొక్కతే ఎలా వస్తుందిరా? తప్పు కూడాను శ్యామలమ్మ చప్పుని జవాబిచ్చింది. అలాగైతే ఏదైనా ఉద్యోగంలో చేరమను. ఇంతకుముందు ఏవో చేశాడుగా, సెల్ ఫోన్ ఏజెన్సీ తీసుకుందామనుకుంటున్నారు అంది పద్మ. కొద్దిసేపు నిశ్శబ్దంగా ఉండిపోయారు అందరూ.
ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ ఆమె మళ్ళీ అంది, 1,00,000 రూపాయలు డిపాజిట్ కట్టాలట. నువ్వెలాగో అమ్మా నాన్నల్ని తీసుకెళ్తానంటున్నావు. ఇల్లు అమ్మేసి మా వాటా మాకిచ్చేస్తే మా తిప్పలేవో మేం పడతాం. మీకెవ్వరికీ భారం కాకుండా మా బతుకు మేం బతుకుతాం. ఆమె ఆలోచనలకి అంతా నివ్వెరపోయారు. ముందుగా తేరుకున్నది ప్రహ్లాద్ తండ్రే. ఆ 1,00,000 మునిగాక ఏం చేస్తారమ్మా? అందరం కలిసి అన్నయ్య నెత్తిన పడదామా? కటువుగా అడిగాడు. ఆయన అలా అడుగుతాడని ఎవ్వరూ అనుకోలేదు. పద్మ చిన్నబుచ్చుకుంది. పాతదో బొక్కిదో ఒక ఇల్లంటూ ఉంది కాబట్టి బజార్న పడకుండా బ్రతుకుతున్నారు. అది కూడా అమ్మేస్తే చెట్టు కింద ఉంటారా? శ్యామలమ్మ గట్టిగా అడిగింది. తల్లిదండ్రుల్ని తనతో తీసుకెళ్లడం అంత తేలిక కాదని అర్థమైంది ప్రహ్లాద్కి. వాళ్ళని అలా వదిలేయటమేనా? తను ఏం చేయలేడా? చెయ్యమంటే తండ్రి లాంటి నిస్సహాయ స్థితిలోకి జారుకోవటం కాదు, విశాల్కి సరెండర్ అవ్వడం కాదు. కూతురి అతి తెలివిని, కొడుకు సందిగ్ధాన్ని వీక్షించాడు ప్రహ్లాద్ తండ్రి. విశాల్ నీడ కొడుకు మీద పడరాదు అనిపించింది. తెలియని వాళ్ళకి చెప్పొచ్చు, తెలిసిన వాళ్ళకి చెప్పొచ్చు, కానీ తెలిసి తెలియని వాళ్ళకి చెప్పలేం. విశాల్కి ఎవ్వరూ ఏది కూడా చెప్పలేరు, చెప్పి ఒప్పించలేరు. తనకి తోచిందే తప్ప ఎవరు ఏం చెప్పినా వినడు. పద్మ కోసం తాము సర్దుకుపోతున్నారు. అలా సర్దుకుపోవటం వలన ఎదురైన పరిణామాలన్నింటినీ భరించారు. అదంతా కొడుక్కి కోడలికి ఏమవసరం? కోరుకుని నష్టపోవటానికి ఎవరు సిద్ధపడతారు? అక్కడికి కొడుకు మంచివాడనే అనుకోవాలి. అతనికి తోచిందేదో ఇస్తున్నాడే తప్ప లెక్కలు అడగటం లేదు, వాటా పంచమనడం లేదు. కొడుకు దగ్గరికి వెళ్ళి చివరి రోజుల్ని నిశ్చింతగా గడపాలని ఎంతగా ఉన్నా ఏమీ చెయ్యలేని నిస్సహాయుడు తను. ఇద్దరు పిల్లల్ని ఒకేలా కని ఒకేలా పెంచినా ఒకరు పురోగతిలోకి మరొకరు అధోగతిలోకి వెళుతున్నారంటే దానికి ఎవ్వరూ బాధ్యులు కారు. లేని బాధ్యతని కొడుకు మీద రుద్దటం కంటే కన్నందుకు తనే తీసుకోవడం నైతికం. బాగుపడతారా మంచిదే, లేకపోయినా తను ఇంకా చెడిపోయేదేమీ లేదు. నేనెక్కడికి రావాలి అనుకోవటం లేదు ప్రహ్లాద్. నా జీవితం ఇక్కడే ఈ ఇంట్లోనే గడిచిపోవాలని ఆకాంక్ష. ఇంకా పద్మ విషయం అంటావా, అమృతం ఒలికిపోయింది, దాన్ని ఎత్తడం సాధ్యపడదు. అలాగని చూస్తూ వదిలేయలేం, దాని చుట్టే పరిభ్రమిస్తూ ఉంటాం. అది తన జీవితామృతాన్ని ప్రేమ మైకంలో పడి మట్టిలో ఒలకబోసుకుంది. అయోగ్యుణ్ణి ప్రేమించింది. వసంతం రాకుండానే కూసిన కోయిలలా పరిపక్వత రాకుండానే పెళ్లి చేసుకుంది. దాని జీవితంతో మా జీవితాలు ఇలా ముడిపడి ఉన్నాయి. ఇదో పీటముడి, విడదు అన్నాడు. అంతకన్నా మరో పరిష్కారం ఉంటుందని ఇంకెవ్వరూ అనుకోలేదు. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.